నా పేరు కడవెండి వేణుగోపాల్, సామాజికవేత్త. పర్యావరణం బాగుంటే సమస్తం బాగుంటుందని పర్యావరణ హితం కోసం అదే నా జీవిత లక్ష్యంగా పెట్టుకొని గత 8 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. దీంట్లో భాగంగా తెలుగు రాష్ట్రాలు 2, మిగతా రాష్ట్రాలలో కూడా పనిచేయడం జరిగింది. చాలా అడవుల్లో విత్తనాలు చల్లటం జరిగింది. మొక్కలు స్కూల్స్లో, దేవాలయాల్లో వేయడం జరిగింది. అవన్నీ కూడా చాలా పెద్ద మొక్కలైనవి, అంత బాగుంది. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని వాడద్దనేది నా ప్రధాన ఆకాంక్ష. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల చాలా సమస్యలు, ఇబ్బందులు కలుగుతూ పర్యావరణం అంతా కూడా దెబ్బతింటుంది. మరి అది నివారించాలంటే దాని మూలంలోకి వెళ్ళి ఫ్యాక్టరీలే బంద్ చేయాలి, అప్పుడే సాధ్యపడుతుంది. దాంట్లో భాగంగా నా కుమార్తె వివాహం 2019లో జరిగితే ఆదర్శవంతంగా అప్పుడే చేయడం జరిగింది. మరి 6 సంవత్సరాలు అయింది. ఇప్పుడు మళ్ళీ నిన్నటి రోజున నా కుమారుడి వివాహము కార్యక్రమం, రిసెప్షను, ఉపనయన కార్యక్రమం, శ్రీనివాస కళ్యాణము, చాలా కార్యక్రమాలు దానికి సంబంధించినటువంటి 9 ఫంక్షన్లు జరిగినాయి. 9 ఫంక్షన్లు కూడా చాలా వైభవపేతకంగా, ఆస్వాదించే విధంగా, ఆనందదాయకంగా, అందరూ ఆశీర్వాదం లభించేలాగా జరిగి అందరూ ఆశీర్వదించడం జరిగింది. మరి నేను అందరినీ ఫైట్ చేస్తున్నాను ప్లాస్టిక్ను వాడాలని. మరి ఎప్పుడు ఫైట్ చేయటమేనా, ఏమి ఆహ్వానం లేదని అనుకోకుండా ప్రధానమంత్రి గారితో సహా, రాష్ట్రపతి గారితో సహా అన్ని ముఖ్యమంత్రులకి లేఖలు, మా యొక్క శుభపత్రికను పంపించడం జరిగింది. వారు స్పందించి ఆశీర్వదించారు, వారు వీక్షించారు. వారి యొక్క నిఘాతోటి ఎక్కడా వాడలేదు అని వారు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మళ్ళీ మెయిల్స్ ద్వారా, లెటర్స్ ద్వారా ఇంటికి వస్తే ఎంతో ఆనందం కలిగింది. ఆ ఆనందాన్ని సమాజానికి తెలియచేయాలని సంతోషంగా ఈరోజు మీ ముందు ఉండి మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. పర్యావరణ హితమే మన జీవిత లక్ష్యంగా జీవిస్తే మనకి ఏం కావాలో, మన కుటుంబానికి ఏం కావాలో, పిల్లలకి ఏం కావాలో, ఎవరికి ఏం కావాలో ప్రకృతి ప్రసాదిస్తుంది. మనం చేసేది పాడు చేస్తూ మనకి బాగు కావాలంటే ఎప్పటికీ రాదు. దయచేసి అర్థం చేసుకొని సమాజానికి మేలు చేయడం పక్క పెట్టి కీడు చేయకుండా ఉంటే మేలు చేసినట్టే. కాబట్టి ఎవరికి వారు స్వచ్ఛందంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నివారించడంలో ముందుండాలని, జీవిత లక్ష్యంగా పెట్టుకోవాలని, మీ యొక్క శుభ కార్యక్రమాలు అన్నింటిలో కూడా కూర్చోబెట్టి ఒక అరిటాకులో భోజనం పెడితే ఆ సంతృప్తి వేరుంటుంది. ఈ వాడి పారవేసే సంస్కృతి వచ్చిన తర్వాత అందులో తిని ప్రతి ఒక్క మనిషి కూడా వాడి పారవేయటం నేర్చారు. మనుషుల్ని కూడా అలాగే వాడి పారేస్తున్నారు. దయచేసి ఆ పద్ధతిని మానుకోండి, వాడి పారవేసే పద్ధతిని మానుకోండి. పర్యావరణహితంగా జీవించండి, ప్రకృతి మాత అనుగ్రహం పొందండి. ధన్యవాదాలు. కడవెండి వేణుగోపాల్.